ఓ 25 అంతస్తుల భవనాన్ని నిర్మిస్తున్నారు. 25వ అంతస్తు మీద సూపర్వైజర్ ఉన్నాడు. కింద కార్మికుడు ఉన్నాడు. పైనుంచి ఎంత పిలిచినా అతడు పలకడం లేదు. దీంతో అలా అయినా తల పైకెత్తి చూస్తాడన్న ఉద్దేశంతో జేబులో నుంచి ఓ 10 రూపాయల నోటు విసిరాడు. కింద పడిన కరెన్సీని తీసి జోబులో పెట్టుకున్నాడు. కానీ పైకి చూడలేదు. ఈసారి 100 రూపాయల నోటు విసిరాడు. అయినా స్పందన లేదు. దీంతో ఓ చిన్న రాయి విసిరాడు. అది కాస్త వెళ్ళి నెత్తికి తగిలింది. అప్పుడు తలపైకెత్తాడు. ఈ కథంతా చెప్పిన స్వామీజీ ఇందులో నీతి ఏంటో తెలుసా అని అడిగాడు. ఎవ్వరూ చెప్పలేకపోయారు. మళ్ళీ తనే అందుకున్నాడు. వరాలు ఇచ్చినప్పుడు మనం దేవుణ్ణి పట్టించుకోము, కష్టాలు ఎదురైనప్పుడు పైకి చూస్తాం. ఒక జడ్జి గారు పదవి విరమణ అయ్యాక భార్యతో ఇలా తన మనోభావాలను పంచుకుంటూ ఉన్నారు. జడ్జి గారు, లక్ష్మి, నేను జడ్జిగా చూసిన నా చివరి కేసు గురించి చెప్దామనుకుంటున్నాను అని అన్నారు. వెంటనే జడ్జి గారి భార్య, ఏంటా కేసు అని అడిగింది. జడ్జి గారు, ఒక తండ్రి తన కొడుకు ప్రతి నెల డబ్బులు ఇవ్వడం లేదనే కేసు అని అన్నారు. కొడుకుని పిలిచి, ఏంటయ్యా నీ తండ్రికి డబ్బులు ఎందుకు ఇవ్వడం లేదు అని అడిగాడు. మా తండ్రి ప్రభుత్వ ఉద్యోగిగా విరమణయ్యారు, నెల నెల పెన్షన్ వస్తుంది, అయినా కేసు ఎందుకు అన్నాడు. ఆ తండ్రి, అవును డబ్బుకు లోట్లేదు, కానీ నా కొడుకు నెలకు 100 రూపాయలు అయినా స్వయంగా వచ్చి అందించేలా తీర్పు ఇవ్వమన్నాడు వేదనతో. తీర్పు చెప్పాక ఆ తండ్రిని కలిశాను. ఎందుకలా అని అడిగా. ఆ తండ్రి చెప్పాడు, మాకున్నది ఒక్కడే కొడుకు, మీరు ఇచ్చే తీర్పుతో నెలకు ఒక్కసారైనా వచ్చి మాతో గడుపుతాడని ఆశ. వాళ్ళ అమ్మకు వాడంటే ప్రాణం అన్నాడు కన్నీటితో.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.